శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు చామదుంపల పులుసు పెడతాను. ఎలాగో చెప్పనా మరి? ఇదిగోనండి, చామదుంపలు మట్టి ఉంటుంది కదా, కడిగేసి తగినన్ని నీళ్లు పోసి ఉడికించేసి వలిసేసాను. అలానే తగినంత చింతపండు రసం తీసుకుని పెట్టుకున్నాను. మరి అందులోకి కావలసింది ఉప్పు, కారం, పసుపు, మసాలా కారం, పులుసులు పొడి, ఐదు రకాలను. ఇలా రెండు ఉల్లిపాయలు చక్కగా ఒలిసేసి కట్ చేసేసి, ఇంత వెల్లుల్లిపాయ కూడా రెమ్మలు తీసుకుని, ఇన్ని ధనియాలు, ఇంత జీలకర్ర, ఇంత అల్లం ముక్క వేసి మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి చక్కగా ఇదిగోనండి గ్రేవీ ఇలా వేయిస్తున్నాను. తగినంత నూనె వేసి వేయిస్తూ ఉన్నాను అనమాట. వేగిపోయింది ఇది. ఇందులో మనం వేయవలసినవి వేసుకోవాలి చక్కగా. ఇప్పుడు వేసే విధానం, చేసే విధానం మీకు నేను చూపిస్తూ ఉంటాను, చూడండి. ఇప్పుడు ఇందులో ఏమేద్దాం, చక్కగా ఇందులో జీలకర్ర, మరి అలానే వెల్లుల్లిపాయ, ధనియాలు, మరి అల్లం ముక్క, ఉల్లిపాయ గ్రేవీ చేసేసుకున్నాం కదా, ఇది ఇలా వేగింది. ఇందులో ఇది పులుసులకి, మరి వేపుళ్ళకి, మరి కూరలో గ్రేవీగా ఉండాలంటే అని చేశానండి మొన్న. పొడం చే చేయడానికి కావాల్సిన ఐటము పెట్టాను సాట్లో, మరి చేసిన పొడవు పెట్టాను, పెద్ద వీడియోలు పెట్టాను. అవసరం అనుకుంటే చూడండి. ఒక రెండు స్పూన్లు కానీ ఒక స్పూన్ కానీ కూరను బట్టి వేసుకుంటే చిక్కదనమే కాదండి, రుచి, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇది మసాలా కారం ఇంట్లో తయారు చేసుకున్నది. అది ఎలా చేసానో అవి కూడా వీడియోలు ఉంటాయి. ఇది నెంబర్ వన్ కారం అండి, ఆవకాయ కారం. ఆవకాయ మిరపకాయలు ఆడించినప్పుడు అలా ఆడించి ఉంచుకుంటాను అన్నమాట నేను. కూర మంచి రుచి, మంచి కలర్ వస్తుందని అలా వేసుకుంటాను. పసుపు, ఉప్పు వేసేసాను కదా. ఇప్పుడు ఇప్పుడు చింతపండు రసం మనం చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేస్తానండి. ఇప్పుడు ఇది సరిపోదు కదండి, మరి ఇదిగో ఈ వాటర్ వేస్తున్నాను. చింతపండు రసం చిక్కగా తీసిన మూల. ఇప్పుడు ఈ పులుసుకి ఈ బెల్లం ముక్క వేయడం చాలా అవసరం, మంచి రుచి వస్తుందండి. స్వీట్ తెలియదు సుమి, మనకి తీపి తినరు అన్న వాళ్ళు కూడా చెప్పలేరండి, ఇది తెలీదు. చిన్న ముక్క కదా వేసాం కానీ రుచి వస్తుంది అనమాట. చాలామంది కూరల్లో అలానే వేసుకుంటారండి, బెల్లం వేసుకుంటారు. ఈ దుంపలు ఒలిసి మీకు నేను చూపిస్తాను. ఇవి మాత్రం ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు మనం శామదుంపలు ఉడకేసిన తర్వాత వెంటనే వేడి మీద ఒలిస్తే జిగురు జిగురుగా మెత్తగా అయిపోయి సరిగ్గా ఒలవలేము. అదే కనుక చల్లారిన తర్వాత అయినా సరే ఆ నీళ్లు తీసేసి సన్నీళ్ళు వేసిన తర్వాత చూసారా ఎంత ఇది గట్టిగా ఉంది దుంప ఇప్పుడు, ఎందుకంటే చల్లారిపోయిన మూల చల్లారిపోయింది కదండి. అందుకు ఇప్పుడు పులుసులో కూడా ఇలానే ఉంటుంది. చక్కగా ఇలా ఒలిసేసుకోవచ్చు ఈజీగా. అది వేడి వేడి ఒలిసేయమనుకోండి, ఒకవేళ బాగా మెత్తగా ఉడికిపోని అనుకున్నప్పటికీ కూడా చల్లారితే ఇలానే వచ్చేస్తాయండి. ఇలానే ఉంటుంది తప్ప ఇంకా మెత్తగా ఫేసులాగా చేతిలోకి రాదు. చక్కగా ఇప్పుడు వేసేసాను కదా ఇలానా.
ఇప్పుడు చక్కగా దుంపలు వేసేసాం కదా, ఇందులో మనం గుత్తుగా కోసుకున్న గుత్తుకాయ ఇలా కోసానమాట అండి పచ్చిమిర్చి. అంటే ఇలా వేయడం వల్ల ఈ పులుసులో నూనెలో ఆకుని కాయలు అలా నిలబడి ఉంటాయి. చక్కగా పులుసులో పచ్చిమిర్చి కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. తింటూ ఉంటే కారం ఉండదు, మంచి రుచి వస్తుందండి. మనము కూరల్లో పచ్చిమిర్చి ఎందుకు వేస్తాం అనుకుంటున్నారు? పాడేయటం కోసం కాదు, మంచి రుచిగా ఉంటుంది. తర్వాత కూరకి పసరవాసన అనేది రానివ్వదు. మనం వేసే ఆకులు ఏమన్నా వేస్తే పసరవాసన వస్తుంది కదా, అది రాకుండా ఉండాలంటే పచ్చిమిర్చి వేయాలి, తెలుసా మరి. ఇప్పుడు అన్నీ వేసేసాను కదా చక్కగా. ఇప్పుడు మూత పెట్టేసాను అనుకోండి, మరుగుతుంది బాగా దగ్గరికి ఉడికాక మళ్ళీ మీకు నేను చూపిస్తాను.